ఇలాంటి వీడియోస్ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చూసిన వీడియో ప్రతి వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోద్దు. అండ్ ఎవరైనా మీ friends, families, colleagues, relatives, anybody ఎవరైనా మీరు బ్రదర్ సిస్టర్ మళ్ళీ వీళ్ళు చెప్పలే అని చెప్పి మీరు వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోద్దు. సో బ్రదర్ సిస్టర్కి కూడా మీరు షేర్ చేయండి. ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే నాకు ప్లస్ అవుతుంది అనమాట. Hi viewers, welcome back to my channel Kurnool Hub once again. So మీకోసం ఇంకొక మంచి ఈస్ట్ ఫేస్ హౌస్ అయితే ముందు తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి వెరీ నియర్ టు శేషన్న function hall, అంటే హోసన్న మందిర్ ఉంది కదా, హోసన్న మందిర్ ఇక్కడ సైడ్ కోడుమూరు వెళ్ళే రూట్లో హోసన్న మందిర్ ఉంది కదా, అక్కడ నుంచి very near to Seshanna function hall and very near to the Hyderabad public school అనమాట. మనకి మంచి లొకాలిటీలో ఈ హౌస్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ హౌస్. సో మన వీడియోకి వెళ్ళే ముందు ముందుగా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఇంకా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా చూసిన ప్రతి వీడియోకి ఒక లైక్ కొట్టండి. అండ్ మీరు ఇంకా ఏదైతే వీడియో చూస్తున్నారో స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో ఎండ్ వరకు చూడండి. సో మీకు రేట్ అనేది ఎక్కడైనా చెప్పవచ్చు, రేటు ఇప్పుడు ముందు లోపలికి వెళ్ళగానే చెప్పవచ్చు, లేదంటే హాల్లో చెప్పవచ్చు, ఎక్కడైనా చెప్పవచ్చు. సో మీరు రేట్ కోసం స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతే బాగోదు. మీరు హౌస్ చూసినారంటే హౌస్లో ఉన్న ఎలిమెంట్స్ ఏమున్నాయో మీకు అర్థమైపోతాయి, మనం చెప్పాల్సిన అవసరం లేదు. సో మనం హౌస్లో వీడియోలోకి వచ్చేద్దాం. ఇది మనం ఈస్ట్ ఫేస్ హౌస్ ఇలా రాగానే మనకి గేటు గేట్ ముందుకు వస్తే ఇలా స్టెప్స్ దగ్గర వాష్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. స్టెప్స్ దగ్గర రైలింగ్ ఇవన్నీ పెట్టారు, గ్లాస్ ఫినిషింగ్ కూడా ఇచ్చేసారు. సో మనకి ఇక్కడ ముందుకు రాగానే మనకి ఇక్కడ బోర్ పాయింట్ అండ్ ఇక్కడ సంపు ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనకి దీనికి ఎల్ షేప్లో సెట్ బ్యాక్ అయితే ఉంటుంది. ఇంకో అడ్వాంటేజ్ ఏంటి అంటే దీని ఫ్రంట్ సైడ్ రోడ్ ఉంటుంది అండ్ బ్యాక్ సైడ్ కూడా ట్వంటీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అంటే మనకి వెంటిలేషన్కి డిస్టర్బెన్స్ ఏమి ఉండదు. అంటే రోడ్ మనకి వెనకల ఇంకొక హౌస్ వచ్చిన సైడ్కి అయితే హౌస్ వస్తుంది, అది వేరే విషయం. బ్యాక్ సైడ్ కూడా వెంటిలేషన్ అలా ఉంటుంది, ఫ్రంట్ సైడ్ మనకి వెంటిలేషన్ ఉంటుంది. సో మనకైతే హౌస్ కన్జెక్ట్గా అయితే కనపడదు. అండ్ మనం ఇప్పుడు హౌస్ వీడియోలో హౌస్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూడొచ్చు, సింపుల్గా ఒక మంచి ఇదిగా పెట్టారు అండ్ సేఫ్టీ గ్రిల్స్ ప్రొవైడ్ చేశారు. మనకి డబల్ డోర్ అనమాట ఈసారి ఈ హౌస్కి డిఫరెంట్గా. సో ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. ఇలా ఈస్ట్ నుంచి రాగానే మనకి ఒక నార్త్ నార్త్ ఫేస్కి డోరు అండ్ ఒక వెంటిలేషన్ కోసం ఒక విండో ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మనకి ఇప్పుడు కెమెరా వచ్చేసి డోర్ దగ్గర ఉంది. సో కెమెరా ఏదైతే ఉందో కెమెరా ఇప్పుడు మెయిన్ డోర్ నార్త్ డోర్ దగ్గర ఉంది. చెప్పాను కదా, ఈస్ట్ డోర్ నుంచి చూస్తే నార్త్ డోర్ అక్కడైతే ఉంది. This is a hall అనమాట. సో మీరు హాల్లో పైన పిఓపి చూడండి. సో ప్రిటీ ఎలక్ట్రిక్ వర్క్ అయితే నడుస్తూ ఉంది. So almost completed. ఇవి దీనికి ప్యాకింగ్ ప్యాకింగ్ చేసి కనెక్షన్స్ ఇచ్చేయడమే పెండింగ్ అయితే ఉంది. సో మనకి ఇక్కడ బోరు సంపు అవైలబుల్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ మీరు చూడండి కలర్ హాల్లో మంచి డిఫరెంట్గా యూజ్ చేయడం జరిగింది. And this is for T V stand అనమాట. మీరు ఇక్కడ కబోర్డ్స్ చేయించుకున్నా ఇంకా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది.
సో ఇప్పుడు ఓపెన్ కిచెన్ అనమాట. సో పెయింటింగ్ వర్క్ రీసెంట్గా కంప్లీట్ అయిపోయింది. సో ఎక్కడొక్కడ ఉన్నాయి. సో మీరంతా అదంతా ఇగ్నోర్ చేసి ఇది చూడండి. సో ఇక్కడ సెల్ఫ్స్ అనమాట. మనకి ఇక్కడ విండో, ఇక్కడ పూజ రూమ్ అయితే పెట్టారు. అండ్ మనకి ఇటు సైడ్ వచ్చేసి చూస్తే మనకి ఇక్కడ ఒక సుంచు, ఎక్కువ సామాన్లు పెట్టుకోవడానికి కూడా ప్లేస్ అయితే ఉంది ఇక్కడ చూడొచ్చు మీరు. అండ్ మనకి ఇలా డిఫరెంట్గా ట్యాప్స్, సో మంచి ట్యాప్స్ ఇలా ప్రొవైడ్ చేయడం. సో వాటర్ కనెక్షన్ ఉందిలే, సో వాటర్ అయితే నడుస్తుంది, బోర్ బోర్ అయితే ఉంది. సో పెయింటింగ్ రీసెంట్ కంప్లీట్ చూడొచ్చు, మంచిగా అయితే ఉంది. అండ్ స్పేస్ ఉంది కిచెన్లో కూడా మంచి స్పేస్ అయితే ఉంది, మీరు చూడొచ్చు. మరి ఎక్కువ హైట్ లేదు, కొంచెం పర్లేదు, సరిపోద్ది హైట్. సో ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం. అండ్ ఇది హాల్ అనమాట. ఒకసారి మీరు అక్కడ మళ్ళీ కిచెన్ నుంచి ఒక వ్యూ చూసుకోండి. This is a hall అనమాట. So twenty fifty five size అయితే ఉంటుంది. చెప్తాను మీకు మళ్ళీ కంప్లీట్గా వస్తుంది. Twenty fifty or twenty fifty five I explain. So ఇలా రాగానే మనకి వెళ్తా ఉంటే ఇక్కడ కామన్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. ఇది కామన్ టాయిలెట్ అనమాట. సో ఇలా రాగానే మన ఇది వచ్చేసి kids room, kids bedroom. So kids bedroom. So మీరు చూడొచ్చు కిడ్స్ బెడ్రూమ్లో ఇలా చిన్నగా అయితే ఉంది, బట్ సెల్ఫ్స్ అన్ని ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఎక్స్ట్రా థింగ్స్ పెట్టుకోవడానికి కూడా ఇలా. సో సెట్ బ్యాక్ నేను చెప్పడం మిస్టేక్, ఎల్ షేప్లో కాదు, మనకి ఇక్కడ చూడొచ్చు సరౌండెడ్ ఉంది. సో హౌస్కి ఫోర్ సైడ్ సెట్ బ్యాక్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఇది సెల్ఫ్స్ అవన్నీ ఉన్నాయి. కబోర్డ్స్ చేయించుకున్నామంటే ఇంకా మంచిగా అయితే ఉంటుంది. మీరు చూడండి మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం. సో సైజ్ ఇలా ఉంది కాబట్టి వాళ్ళు ఇలా డిజైన్ వాస్తు ప్రకారమే డిజైన్ చేయడం జరిగింది ఈ హౌస్ని. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో మీరు ఏదైతే చూస్తున్నారో ఇది వచ్చేసి వితౌట్ లైటింగ్, అంటే మీరు ఇప్పుడు మనకి కరెంట్ లైట్స్ లేకున్నా కూడా ఈ వెంటిలేషన్తో అయితే మనకి ఈ అవైలబిలిటీ అయితే ఉంటుంది. సో మీరు చూడొచ్చు ఇది మాస్టర్ బెడ్రూమ్. సో ఇక్కడ ఒక విండో, అటు సైడ్ ఒక విండో అయితే ఉంది. అండ్ మనకి చూడండి ఇక్కడ బీరువా పెట్టుకోవడానికి ప్లేస్, ఇది సెల్ఫ్స్ అనమాట. ఎక్స్ట్రా థింగ్స్ పెట్టుకోవడానికి సుంచు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనకి అక్కడ వెంటిలేషన్ కోసం ఒక విండో, ఇటు సైడ్ ఒక విండో వచ్చేస్తే, చెప్పాను కదా బ్యాక్ సైడ్ మనకి మళ్ళీ రోడ్డే ఉంటుంది. సో వెంటిలేషన్కి దోకా అయితే ఉండదు. సో వాష్రూమ్ చూడండి మీరు, ఆ వాష్రూమ్ కూడా మనకి స్పేస్ అయితే బాగానే ఉంది. కింద స్పేస్ చూడొచ్చు మీరు. మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి దానిపైన కూడా వాష్రూమ్ పైన మనకి ఎక్స్ట్రా థింగ్స్ పెట్టుకోవడానికి ప్లేస్ అయితే ఉంటుంది. అటు సైడ్ చూడొచ్చు మీరు. సో మీరు చూసారు కదా హౌస్ ఇదనమాట. నేను మళ్ళీ రిపీట్ చేస్తాను, మనకి హౌస్ ముందు thirty feet road, house back side మనకి ట్వంటీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. సో వెంటిలేషన్కి ఎలా ఉండదు మీరు అనుకోవచ్చు, మళ్ళీ పక్కన హౌస్ పడితే వెంటిలేషన్ క్లోజ్ అయిపోద్ది కదా. సో మీరు ఒకసారి ఇది చూడండి, లైట్స్ లేకుండానే ఇంత వెంటిలేషన్ అయితే ఈ హౌస్ ప్రజెంట్ అయితే అవైలబిలిటీ ఉంది. సో నేను చెప్పినా కదా వెంటిలేషన్కి పర్లేదు బాగానే ఉంటుంది. అండ్ మనకి జస్ట్ సైజ్ విషయానికి వచ్చేస్తే ట్వంటీ ఫిఫ్టీ ఫైవ్ సైజ్ అనమాట. Twenty fifty five size two point five cents మనకైతే వచ్చేస్తుంది.
Twenty fifty five two point five cents మనకి హౌస్లో ఈ హౌస్ అయితే అవైలబుల్ ఉంది. సో రేట్ విషయానికి వచ్చేస్తే, సో రేట్ రేట్ చెప్పే ముందు మీకు ఒక మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. సో మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ కొట్టండి. అండ్ ఎందుకంటే మనకి అవే గ్రోత్ కాబట్టి. సో రేట్ విషయానికి వచ్చేసి సిక్స్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు, అరవై రెండు లక్షలు నెగోషియబుల్తో మనకి హౌస్ సేల్కి అయితే వచ్చేసింది. సో మీరు మన ఛానల్ నుంచి వస్తే నేను మీకు ఇంకొంచెం డిస్కౌంట్ నేను ఇప్పిస్తాను. అండ్ మన అదనమాట. ఇది వెరీ నియర్ టు చెప్పాను కదా, very near to Hosanna Mandir. Hosanna Mandir back side అయితే మనకు ఉంటుంది. అండ్ మీకు చూడవచ్చు, మనకు వెరీ నియర్ టు హైవే కూడా చాలా దగ్గర, చాలా మంచి లొకాలిటీ, చుట్టుపక్కల మంచి స్కూల్స్ అయితే ఉంటాయి. అండ్ మీకు ఇది very five minutes to DMart, ఇది మన చౌరస్తాలో ఉన్న డిమార్ట్స్ ఒక ఫైవ్ మినిట్స్ వెళ్ళిపోతాం. హైదరాబాద్ హైదరాబాద్ అంటాను, అదే హైదరాబాద్ హైవే ఉంది కదా, అదొక ఫైవ్ మినిట్స్. మనకి బస్ స్టాండ్కి వెళ్ళామంటే కూడా ఒక టెన్ మినిట్స్ లోపు అయితే bus traffic based on traffic మనం టెన్ మినిట్స్ లోపు బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. సో ఇది ఇవాళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఇలాంటి వీడియోస్ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చూసిన వీడియో ప్రతి వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోద్దు. అండ్ ఎవరైనా మీ friends, families, colleagues, relatives, anybody ఎవరైనా మీరు బ్రదర్ సిస్టర్ మళ్ళీ వీళ్ళు చెప్పలే అని చెప్పి మీరు వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోద్దు. సో బ్రదర్ సిస్టర్కి కూడా మీరు షేర్ చేయండి, ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే నాకు ప్లస్ అవుతుంది అనమాట. So thank you, thank you for watching my videos. Have a great day.